Hi hello guys. So ఈరోజు మేము ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వచ్చినాము, చూపిస్తామని చెప్పేసి వీడియో తీస్తున్నాం. అందుకని ఆల్రెడీ రాసుకొని వచ్చేసినాం. చాలా ఉన్నాయి షాప్ చేయనీకి. దా. సో ఇది ఆల్మండ్స్ $10 ఉంది. $10 అంటే 540. నువ్వే చెప్పు.
540 rupees.
Okay. And you cashew. అమ్మా, cashew 1 kg super expensive, $18.
Oh,
$18. కింద కింద వేసేద్దాం అన్నీ. పీనట్స్ 2 టైప్స్ ఉన్నాయి. రెడ్ పీనట్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. సో మనం ఈ చిన్న పీనట్స్ ఇవి తీసుకున్నాం. రా పీనట్స్ $11 ఉంది.
580 rupees almost.
And ఇక్కడ చూపి, ఇవన్నీ పిండిలు, రవ్వలు, సెమోలినా కోర్,
ఉప్మా.
ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఇది 1 kg $4, $3.49.
ఇది fine.
అదే ఇండియాలో అనుకో పావు కిలో 10 రూపీస్ ఏమో.
ఇప్పుడు 10 రూపీస్ కూడా పోయింది అనుకుంటే ఎక్కువనే ఇప్పుడు నాకు తెలిసి.
మేబీ. ఇవన్నీ ఫ్లోర్స్.
మనకి ఇప్పుడు ఫ్లోర్స్ ఏం అవసరం లేదా?
మైదా అవసరం లేదు, జస్ట్ చూపిస్తున్నా. కార్న్ ఫ్లోర్, ఇది మూంగ్ దాల్ $6. అన్నీ ఎక్స్పెన్సివ్ ఇక్కడైతే. అండ్ శనగపిండి $4.50 ఇది. బేసన్ అప్పడాలు తీసుకుందామా?
తీసుకో, ఒకటి తీసుకో.
ఇందులో టైప్స్ ఆఫ్ అప్పడాలు ఉన్నాయి ఇక్కడ చూడండి.
ఇది సాగో పాపడ్,
ఇది సగ్గు బియ్యం అప్పడాలు, ఇది రెడ్ చిల్లీ అప్పడం, ఇదేమో $2.50. మనం నార్మల్ ప్లెయిన్ అప్పడాలు తీసుకున్నాం కదా, అదేదో ఉంటుంది ఎప్పుడు తీసుకునేది. దాని పేరేంటి?
ఇది
దీని కాస్ట్ ఇక్కడ ఇవ్వలేదు.
లిజ్జత్ పాపడ్, లిజ్జత్ పాపడ్.
లిజ్జత్ యా, ఇదేమో $2.50 ఉంది. ఇవి బాగుంటాయి. ఇదేదో ఫ్లేవర్డ్, ప్లెయిన్ కాదు.
ఓ ఇవన్నీ పప్పులు కదా, మనకు కావాల్సింది మినప్పప్పు. ఇక్కడ ఉంది, తీసుకో.
మినప్పప్పు పెద్దది ఉంది కానీ ఓన్లీ మనం పోపులోకి యూజ్ చేస్తాం కాబట్టి చిన్నది తీసుకున్నాం.
తీసుకో, ఏం కాదు, అది తొందరనే అయిపోతుంది కదా.
1 kg $5. చూపి. ఇంకా స్పైసెస్, ఈ సెక్షన్ అంతా స్పైసెస్.
Chilli powder.
జీరా కావాలి, జీరా 1 kg తీసుకుందాం. ఇక్కడ చూపి క్యూమిన్ సీడ్స్ ఇక్కడ 200 grams $5.50. ఇక్కడ చూపి క్యూమిన్ సీడ్స్ 1 kg వచ్చేసి $19.
$19, 2000 rupees.
అమ్మా చాలా ఎక్స్పెన్సివ్. గుండె కొంచెం బరువు అనిపిస్తుంది ఇంత కాస్ట్ చూసినప్పుడు. ఇది చూడండి మస్టర్డ్ seeds,
Seeds అది కూడా పెద్దదే తీసుకో.
పెద్దది ఎందుకు చెప్పు మనకు మస్టర్డ్.
పెద్ద అయితే ఏం కాదు. ఏంటిది అది?
అదే స్టార్ అనీస్ పువ్వు,
ఆహా, పువ్వా?
అది $9 ఉంది. ఇది 200 grams, 50 grams ఏమో $3.50 ఉంది. అప్పుడు పెద్దది తీసుకోవడం బెటర్ కదా.
తీసుకో.
కమింగ్ టు క్లోవ్స్, లవంగమా?
లవంగాలు.
లవంగం 50 grams $3 ఉంది. ఇది చూపి బేబీ, ఇది చాలు.
చాలు.
100 grams $8 ఉంది.
400, 500.
ఇక పాపీ సీడ్స్ అంటే గసగసాలు చూపి. ఇది గసగసాలు $3 100 grams. ఇది పెప్పర్, బ్లాక్ పెప్పర్. అన్నీ ప్రతి చాలా బ్రాంచ్లో దొరుకుతాయి ఇక్కడ. ఇది 1 kg, mostly 1 kg. ఈ స్పైసెస్ అయితే 50 grams నుంచి దొరుకుతాయి అనుకుంటా. Basic
Chilli chilli.
మిర్చి.
బియ్యం.
ఏంటిదా?
మోస్ట్ ఎక్స్పెన్సివ్ బియ్యం బియ్యం.
ఏ సెక్షన్? బియ్యమా?
కాదా?
అవునవును, బియ్యమే.
ఇవన్నీ ఇడ్లీ రైస్, దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం, రేషన్ బియ్యం. వీటిని కూడా ఇల్లు అంతా బాగా కాస్ట్లీగా అమ్మేస్తారు చూడండి. ఇది కాదు, ఇడ్లీ రైస్ అంట 10 kgsది $30 రేషన్ బియ్యం. ఇదేమో మొత్తం బాస్మతి. ఇప్పుడు ఇక్కడ సోనా మసూరి దొరకట్లేదు కదా, దొరికినా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఎక్కడో కొంచెం.
సోనా మసూరి బ్యాన్ చేసేసిల్లు కదా ఎక్స్పోర్ట్.
$60 25 kg. ఇదంతా రైస్ సెక్షన్ మొత్తం. సో ఇదంతా ఫ్రోజన్ సెక్షన్ మొత్తము చూపిస్తా. ఈ ఫ్రోజన్ లడ్డూలు, రసగుల్లా, గులాబ్ జామున్ అన్నీ దొరుకుతాయి, కానీ అంత ఫ్రోజనే.
Samosas, spring rolls, chapati, paratha.
ఇవన్నీ తందూరి రోటీ ఫ్రోజన్, ఈ పరోటా, లచ్చా పరోటా అన్నీ దొరుకుతాయి మ్యాక్స్. ఇది మిక్స్డ్ వెజ్ పరోటా, దాల్ పరోటా అన్నీ. మనకన్నా ఎక్కువ నార్త్ వాళ్ళు తింటారు కదా ఇవి. ఈ naans, whole wheat naan, home style paratha, ఈ సమోసా, అది స్ప్రింగ్ రోల్స్ లాగా వెజ్జెస్వి.
ఇది ఫేమస్ బ్రాండ్ కటుంబా.
ఫేమస్ ఫేమస్ అంట.
కటుంబ రోటీ పరాటా.
కటుంబా.
అక్కడ పైన హోల్ మీల్ది బాగా తింటారు ఇక్కడ. ముందట వెజిటేబుల్ సెక్షన్ ఉంటుంది. ఇదంతా హెయిర్ ఆయిల్.
హెయిర్ ఆయిల్స్ కాదు, అన్నీ మొత్తం అంతా.
అదే అన్నీ ఇక. ఇగో టిఫిన్స్.
తీసుకుంటావా?
తీసుకోను.
మరేం
ఇడ్లీ, వడ, ఊతప్ప.
ఇక్కడ చూపి.
నువ్వు ఉన్నావు కదా ఫ్రెష్గా వేయడానికి, నేను ఎందుకు ఫ్రోజన్ తీసుకుంటా?
కోకోనట్ జోక్. మనకు కావాల్సిన వెజ్జీస్, సో మనం అక్కడికి వెళ్దాం. ఇదేంటి? జాక్ ఫ్రూట్ అంట, పనస. చూపి. ఇగో ఇదేమో అది గోంగూర, my favourite frozen gongura.
తీసుకుంటావా?
ఉందిగా ఇంట్లో కొంచెం మిక్స్డ్ వెజ్జెస్ సాంబార్లోకి ఇట్లా పనికొస్తాయి కదా. ఇక్కడ వెజ్జెస్ చూపి. వెజ్జెస్ మిర్చి ఏది? ఇగో మేతి, ఈ మేతి, ఈ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ ఇట్లా క్యూబ్స్ లాగా ఉంటాయి అందులో. చూపిద్దామా? ఇట్లా క్యూబ్స్ లాగా ఉంటాయి మొత్తం లోపల. ఫ్రెష్ కూడా దొరుకుతుంది మేతి.
మేతి దొరుకుతుంది కానీ గోంగూర దొరకదు అంతే.
కాకరకాయ, బెండకాయ, మిర్చి. మనం మిర్చి పెద్దది తీసుకుందాం ఈసారి, 1 కేజీది.
ఆకాశ.
1 కేజీ. ఈ దొండకాయలు, ఇది గ్రీన్ మిర్చి. ఇది net weight 908 grams, $6.50.
900.
ఇవి సంబంధించినవి కిచెన్ సామాను, గిన్నెలు, ఇడ్లీ పాత్రలు, ఇవన్నీ హాట్ బాక్స్లు.
ఇవి హాట్ బాక్స్.
ఈడ కొనాలంటే కొంచెం ధైర్యం చేయాలి, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఈ గిన్నెలు ఇట్లా. సో వీటిని స్కిప్ చేయడమే బెటర్. ఇది ఈ జస్ట్ ఈ గిన్నె $37. సో అర్థం చేసుకోవచ్చు మనం ఈ కాస్ట్ని.
నాకు తెలిసి ఇండియాలో కూడా అంతే ఉంటుంది.
ఇండియాలో అంత ఎందుకు ఉంటుంది చూడు. ఇందులో 2 kgs curry పడుతుంది అనుకుంటా. ఇది $70, $67.
3600 రూపీస్.
ఈ చిన్న స్టీల్ కడాయి
నాకు తెలిసి ఇది కూడా ఇండియాలో కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి కింద.
సేమ్ కాస్ట్ ఎందుకు ఉంటుంది? ఇవి ఎక్స్పెన్సివ్ అమ్మా. సేమ్ కాస్ట్ ఉంటుందని ఎవరు చెప్పింది నీకు? ఉండవు సేమ్ కాస్ట్.
వీళ్ళు అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసి ఇక్కడ అమ్ముతారు కాబట్టి ఇక్కడ ఎక్కువ కాస్ట్ పెడతారు. సేమ్ కాస్ట్ ఉండవు.
ఓకే.
ఇవి వచ్చేసి పూజ సామాన్. ఇవి కూడా అంతే సేమ్, బాగానే ఉంటుంది కాస్ట్. మనకు అన్నీ A to Z ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే ఇండియా నుంచి తెచ్చుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి మనం ఇండియా నుంచి తెచ్చుకుంటాం ప్రతిదీ. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న అవే తులసికి పోసేది. నాకు వీటిని ఏమంటారో తెలియదు.
పూజ చేసినప్పుడు ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చి ఇందులో పెడతారు.
అందులో పెడతారా?
అందులో పోసి దేవుని దగ్గర పెడతారు.
ఇది ఊది బస్తీలు ముట్టించేది. మా వరంగల్లో ఊది బస్తీలు అని అంటారు, మీరేమంటారు? అగరబత్తీలు అంటారా?
కడ్డీలు అంటారు.
అది ఆంధ్రాలో అంటారు అనుకుంటా. అండ్ ఇవన్నీ హెన్నా అదంతా. ఇది మన గ్రాసరీస్, మాకు మా గ్రాసరీస్ తప్ప అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. అసలే చాలా పెద్దది రాసుకొని వచ్చినాం. ఆనియన్స్ కోల్స్లో తీసుకుందాం. మినప్పప్పు, మిల్క్ కోల్స్లోనే, ఎగ్స్ కోల్స్లోనే. సో మా షాపింగ్ అయిపోయింది. ఇవి మా గ్రాసరీస్. ఇంకా ఇప్పుడు జస్ట్ బిల్ చేయించుకొని వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఇన్స్టెంట్ ఫుడ్స్ ఇక్కడ. Uttappa mix, dosa mix $4.50 అట్లుంది. ఇవన్నీ సేమ్ కాస్ట్ ఎంటీఆర్ది. అండ్ యా, ఇవి బ్యాచిలర్స్కి బాగా పనికొస్తాయి. సర్సోన్ కా సాగ్, దాల్ మఖనా, దాల్ తడ్కా, పన్నీర్ మఖనీ, కజ్జీ పకోడా. నాకు తెలియదు ఇదేంటో. ఇవన్నీ $3 ఉన్నాయి. ఏ పుట్నాలు మా ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ. ఇవన్నీ తీసుకున్నాము, వెళ్తున్నాం బిల్డింగ్ దగ్గర. ఇవాళ చాలా రష్ ఉంది గ్రోసరీ స్టోర్లో. ఇవి మడత మంచాలు. అండ్ ఇప్పుడేమో బిల్లింగ్ అంతా అయిపోయింది. వెల్లుల్లిగడ్డలు అండ్ ఉల్లిగడ్డ. సో మొత్తం $78 అయింది. 78. ఆఫ్ కోర్స్ నేను ఎందుకు మోస్తా, హస్బెండ్ ఉన్నాక. వెనకాల పెడతా అంతే కదా, మీరే చెప్పండి.
యా, అండ్ ఇంకొన్ని కోల్స్లో ఉన్నాయి తీసుకునేవి, అవి కూడా తీసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఏడి?
కోల్స్.
ఇక్కడ పోదామా, రాక్స్లో పోదామా?
సో యా, ఇప్పుడే గ్రాసరీ స్టోర్ నుంచి బయటకు వచ్చినాం. ఈ గ్రాసరీ స్టోర్ పక్కనే యా, కోల్స్ ఉంటుంది.
కోల్స్ ఉంటుంది.
అండ్ ఇది గ్లెన్రాయ్ది స్టేషన్, మెట్రో స్టేషన్. యా, ఇది గ్లెన్రాయ్ మెడికల్ స్టేషన్, సారీ, ఇది గ్లెన్రాయ్ మెట్రో స్టేషన్.
స్టేషన్. ఇది గ్రీన్ మెడికల్.
ఇది మెడికల్ సెంటర్ ఆపోజిట్లోనే ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యా. ఎప్పుడేమన్నా మెడికల్కి సంబంధించింది ఏమన్నా ఉంటే ఈడికే వస్తాం మేము. నా ప్రెసెంట్ చెకప్స్ కూడా ఇక్కడే జరుగుతున్నాయి, అంటే ప్రెగ్నెన్సీకి సంబంధించింది. యా, అండ్ ఇదే కోల్స్. కోల్స్కి కూడా వచ్చినాం. అక్కడ కనిపించే బిగ్ బజార్ కూడా, అది కూడా ఇండియన్ స్టోరే. అండ్ ఇది లిక్కర్ మార్ట్ కోల్స్ది. ఇక్కడ ఒక డాగీ ఉంది చిన్నది. ఇది లిక్కర్ మార్ట్. ఎప్పుడన్నా అది కూడా వీడియో తీస్తా, చేస్తా. లోపల కోల్స్లో కూడా కొన్ని గ్రాసరీస్ ఉన్నాయి కొనేటివి. సో ఒకటేసారి తీసేసుకుంటే అయిపోద్దని. Wow, look at this flowers, ఎంత బాగున్నాయి.
ఎక్స్పైరీ డేట్ చెక్ చేయి.
18th June. So last time ఏమైందంటే, సర్కస్కి వెళ్ళినప్పుడు, అంటే వేరే గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు మా ఆయన ఎక్స్పైరీ చూసుకోకుండా వచ్చిండు. ఆ రోజుకి ఉంది ఎక్స్పైరీ, పడేసినాం, వేస్ట్ అయినాయి. యా, ఇవన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెష్.
ఇది ఎంత ఉంది expiry date?
18th June.
Okay.
ఇంకా కోల్స్లో ఏం తీసుకోవాలి?
సాల్ట్ తీసుకోవాలి.
అయ్యా, సాల్ట్ ఇంటర్నేషనల్. ఇవన్నీ ఫ్రోజన్. సో ఈరోజు మా గ్రాసరీ షాపింగ్ అయిపోయింది. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ వీడియో, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.